శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి వారికి విశేషమైనటువంటి దైవబలము, అలాగే విశేషమైనటువంటి ఆదాయ రాజపూజ్యాలు అనుకూలంగా ఉన్నాయి. అంటే 100% కన్యారాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉంది. అంటే ఈ సంవత్సరము కన్యారాశి నామ సంవత్సరంగా చెప్పచ్చు. అంటే వారు ఏ పని చేస్తే ఆ పనిలో గొప్ప ఫలితాలు సిద్ధిస్తాయి. కన్యారాశి వారికి అదృష్టయోగం 100% బాగుంది. కారణం ఏంటి? కారణం తెలుసుకోవాలి మనం. 9లో భాగ్య బృహస్పతి యోగం ఉత్తరార్ధంలో అనుకూలంగా ఉంది మే 14 వరకు. మే 14 నుండి అక్టోబర్ మధ్య వరకు గురువు అనుకూలించకపోయినా లాభంలో ఆయన యోగిస్తున్నారు అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు. అది చాలా విశేషమైనటువంటి కాలము. 12 సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వచ్చేటటువంటి స్థితి దేవగురువైనటువంటి బృహస్పతి లాభంలో ఉచ్చరాశిలో ఉండడం. ఏకాదశస్థా సర్వే గ్రహాః శుభఫలప్రదాః. ఏ గ్రహము అయినా లాభంలో ఉంటే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది.
అవును.
అలాంటిది ఇంకా ఉచ్చులో ఉంటే ఇంకా ఎక్కువ విశేషమైనటువంటి ఉత్తుచ్చ అంటే గొప్ప ఫలితాలను ఇస్తుంది అని దాని యొక్క సారాంశం. ఇక్కడ కన్యారాశి వారికి 100% బాగుంది. బ్రహ్మాండమైన ఆదాయం ఉన్నది. ఖర్చులు చాలా అత్యల్పంగా ఉన్నాయి. ఖర్చులు ఎంత? 2 మాత్రమే. ఆదాయం 14, 2 ఖర్చు. రాజపూజ్యం 6, అవమానం 6, అది పెద్దగా ఇబ్బంది లేదు. కాబట్టి అద్భుతమైనటువంటి లాభాలు గడించడానికి ఈ సంవత్సరం ఎంతగానో సహకరిస్తుంది. వచ్చిన ధనాన్ని భవిష్యత్తు అవసరాలకు వినియోగించుకునే విధంగా సద్వినియోగం చేసుకోవాలి. రాజపూజ్యము అవమానాలు సమానంగా ఉన్నప్పుడు కీర్తి ప్రతిష్టలు అనుకూలంగా ఉంటాయి. దాన్ని కాపాడుకోవాలి. సమాజంలో మన గౌరవ మర్యాదల్ని కాపాడుకుంటూ ముందుకు సాగాలి. భాగ్య బృహస్పతి యోగము సకల శుభాన్ని, తర్వాత సౌభాగ్య సిద్ధిని ప్రసాదిస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే విజయాలను సాధిస్తారు. మంచి ఫలితాలు సాధించడానికి అవకాశాలు కలిసి వస్తాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకుని విజ్ఞానపరంగా అభివృద్ధిని సాధిస్తూ విజయాలను సాధించాలి. మే 14 నుండి అక్టోబర్ వరకు ఉద్యోగపరంగా కొద్దిగా కాన్సన్ట్రేషన్గా పనిచేయాలి. కారణం ఏంటి? గురుబలం లేదు అక్కడ.
అవును.
సకాలంలో బాధ్యతలను పూర్తి చేయాలి. టుమారో నెవర్ కమ్స్ అనేటటువంటి మాట ఇక్కడ వర్తించకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే మనకి గ్రహదోషం ఉంటుందో రేపు చేద్దాంలే అనేటటువంటి ఒక డిలే చేస్తూ ఉంటాం.
అవును.
ఆ రేపు వచ్చినాడు రేపు చేద్దాంలే అంటాం. ఆ రేపు ఎప్పుడు రాదు, అది ఎప్పటికీ ఆ పని అక్కడే ఉండిపోతుంది. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. కాబట్టి దాన్ని అలా ఉంచకుండా ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేసుకునే విధంగా ముందుకు సాగండి. సకాలంలో బాధ్యతల్ని పూర్తి చేయాలి. ఏకాదశంలో గురువు అభీష్ట సిద్ధిని ప్రసాదిస్తారు. సంతానపరంగా కలిసి వస్తుంది. సమాజంలో తగిన గౌరవం లభిస్తుంది. శని సప్తమ స్థానంలో ఉన్నప్పుడు కలత్రపీడ మరియు ప్రయాణాల్లో ఆపదలు కలుగుతాయి. రాహువు సప్తమంలో ఇబ్బందులు కలిగించినప్పటికీ షష్ఠ స్థానంలో రాహువు శుభాన్నిస్తారు. కేతువు సహకరించట్లేదు కాబట్టి కేతు ధ్యానం చేసుకోవడం ఉత్తమం. ఇక కన్యారాశి వారి విద్యా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార, ధన విషయాలు కనుక చూస్తే ఇక్కడ విద్యలో బాగా రాణిస్తారు కన్యారాశి వారు. ఎందుకు? ప్రారంభంలో బాగుంది గురుబలం, అంత్యంలోనూ బాగుంది కాబట్టి విద్యలో బాగుంది. సాంకేతిక కోర్సుల్లో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. వృత్తిలో అభివృద్ధిని సాధిస్తారు. వృత్తిలో మార్పులు కూడా ఉంటాయి. మార్పులు in the sense in regarding with development, ఏదో మనం ఉన్న పొజిషన్ నుంచి దిగడం కాదు, పైకెక్కడం. ఉద్యోగంలో గుర్తింపు పొందుతారు. చేసిన పనిని అప్రిషియేషన్ వస్తుంది. వ్యాపారంలో వ్యాపార విస్తీర్ణకు ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. ధనపరంగా అమితమైనటువంటి ఆదాయము, ఖర్చులు అదుపులో ఉంటాయి. అదృష్టాన్ని చూస్తే గురు అనుగ్రహం వల్ల అదృష్టం వరిస్తుంది. కార్యసిద్ధి విషయాన్ని చూస్తే క్రమశిక్షణతో విజయాలు సాధిస్తారు. కన్యారాశి వారికి సంపూర్ణ గ్రహ బలం ఉన్న కారణం చేత ఎటువంటి ప్రత్యేకమైన దైవ ధ్యానాలు చేయాల్సినటువంటి పని లేదు. ఇష్టదేవత ఆరాధన చేసుకున్నట్లయితే కన్యారాశి వారికి మరింత మేలు చేకూరుతుంది.